అంబేద్కర్ విగ్రహంపై దాడి ప్రజాస్వామ్యంపై దాడిగానే పరిగణించాలని విజయవాడ వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం బందర్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంపై నమ్మకం లేకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇటువంటి ఘటనలు ప్రోత్సహిస్తున్నారని అన్నారు. సామాజిక మోసంపై మొదటి సంతకం చేసిన చంద్రబాబు నాయుడు కి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలపై ఎప్పటికీ చిన్న చూపే అని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్షరాలు తొలగించినంత మాత్రాన ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి స్థానాన్ని చెరిపే శక్తి ఎవరికీ లేదని అన్నారు. విజయవాడ నగరంలో ఇటువంటి ఘటనలు మరోసారి జరిగితే చాలా బలంగా స్పందిస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడమే. విజయవాడ నగరం నడిబొడ్డున ఎట్లాంటి పరిస్థితులు ఉంటే రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దాడులు, దౌర్జన్యాలు, మర్డర్లు, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అంతకు మించి ఈ రోజున ప్రపంచమే తలెత్తుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే, మరి అంబేద్కర్ గారి మీద కూడా మలాటలతో, సుత్తులతో, పలుగులతో దాడి చేయడం అంటే మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రాంతానికి వచ్చి మీరు ఇక్కడ దాడి చేశారంటే మీకు ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం లేదు, మీరు ఆటవిక పాలన సాగిస్తున్నారని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఈ దాడి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి కనుసన్నల్లోనే జరిగింది. అందుకని అధికారులందరూ కూడా సహకరించారు. కూతవేటు దూరంలోనే కమిషనర్ గారి కార్యాలయం, మరో పక్కన కలెక్టర్ గారి కార్యాలయం ఉంది, ఇంకో పక్కన గవర్నర్ గారి బంగ్లా ఉంది, ఎదురుగా హైకోర్టు జడ్జి గారి ఇల్లు ఉంది, ఇంకో పక్కన మున్సిపల్ కమిషనర్ గారి ఇల్లు కూడా ఉంది. మరి ఇంతమంది రాజ్యాంగబద్ధంగా మరి విధులు నిర్వర్తిస్తున్నటువంటి అధికారుల నివాసాల మధ్య ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి రక్షణ లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు బహుజనుల పట్ల, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల పట్ల ఎంతో నిబద్ధతతో అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టి, అలాగే ఒక చిన్న జిల్లా ఏర్పాటు చేస్తే మీరు ఇలాంటి దుర్మార్గం చేస్తారా? ఇలాంటి దుర్మార్గం చేస్తారా? దీని మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజల క్షమాపణలు చెప్పాలి. ఏదో 10 అక్షరాలు జగన్మోహన్ రెడ్డి గారి ఇక్కడ తీసేసినంత మాత్రాన, మీరు దాడి చేసినంత మాత్రాన ప్రజల హృదయాల్లోంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరుని తీసేయలేరని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల పర్యటనను కూడా పక్కదారి పట్టించే విధంగా కూడా ఇటువంటి కుట్రలు చేశారని మాకైతే స్పష్టంగా అర్థమవుతుంది. విజయవాడ నగరంలో ఇంకోసారి ఇట్లాంటివి చేస్తే తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని కూడా హెచ్చరిస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.